వైసీపీ చేపట్టిన అభివృద్ధి ఏమీ లేక మంత్రులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దూషించడమే పనిగా పెట్టుకున్నారు. ఇక జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు మైఫోర్స్ మహేష్ ఆరోపించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన నాయకులు ధరణి, సోను, రమణారెడ్డి, మల్లిక, శోభ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ మన రాష్ట్రంలో మంత్రుల భాష విని పక్క రాష్ట్రాల ప్రజాప్రతినిధులు సైతం నవ్వుతున్నారని ఎద్దేవా చేశారు. వారికి కేటాయించిన శాఖలపై అవగాహన లేక అభివృద్ధి పనులు చేతగాక పవన్ కళ్యాణ్ ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని విమర్శించారు.
క్రియాశీలక సభ్యత్వం మూడో విడత పదో తారీఖు నుంచి మొదలవుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖు దాకా.
పదవ తేదీ నుంచి కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం అనేది మూడవ విడత ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ నెల పదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు అందరూ కూడా ఈ సభ్యత్వాన్ని, క్రియాశీలక సభ్యత్వాన్ని చేసుకోవాల్సిందిగా కోరు కోరుతున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయడమే ఉద్దేశంగా మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ కూడా కృషి చేయాలి. కృషి చేసి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయినా సరే రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నాము.
ఏ రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ పరిపాలన లేదా వాళ్ళు చేసిన పథకాల్ని ప్రజలకు చేరవేయడం కోసమే మంత్రుల కార్యక్రమ కార్యకలాపాలు ఉంటాయి. కానీ మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం, కొందరు మంత్రులు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ముగ్గురు. ఒకటి మన మామూలుగా మన తెలుగు రాష్ట్రంలో వెండితెర నటులు అంటే మనకు చాలా అభిమానం ఉంటుంది. కానీ వెండితెర నటి కాకుండా ఇక్కడ ఒక బులుగు తెర నటి. వెండి తెరకి బులుగు తెరకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బులుగు అంటే వైఎస్ఆర్సీపీ కలర్ బులుగు, బ్లూ కలర్. సో బులుగు తెర నటి రోజా ఈరోజు ఏం మాట్లాడుతుంది ఆమె? నోరు తెరిస్తే పచ్చి బూతులు. మగవాళ్ళే మాట్లాడలేరు అట్లాంటి అట్లాంటి మాటలు. అట్లాంటి నువ్వు ప్రజాప్రతినిధిగా ఒక మంత్రిగా ఉంటూ నువ్వు అలాంటి మాటలు ఎట్లా మాట్లాడుతున్నావు? కనీసం నీ బిడ్డలైనా దాన్ని చూసి మా అమ్మ అని మా అమ్మ అని గర్వంగా చెప్పుకునే పరిస్థితిలో ఉండాలి కదా. ఈరోజు ముఖ్యమంత్రి మంత్రి పదవి అనేది రెండేళ్ళు ఉంటుంది, మూడేళ్ళు ఉంటుంది. ఆ పదవి కోసం బిడ్డలు కూడా వీళ్ళు మా అమ్మ నాన్న కాదు అనుకునే స్థాయికి మీరు దిగజారద్దండి. బి గ్రేడ్ సినిమాలు చేసుకునే నువ్వు చిరంజీవి గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడడం. చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరు ప్రజలకు సాయం చేయలేదా? ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, సౌత్ ఇండియాలో నాకు తెలిసి blood donation, organ blood donation అనే కార్యక్రమం వచ్చిందంటే చిరంజీవి గారు. సాయం కావాల్సిన ప్రతి ఒక్కరికి సాయం చేసే వ్యక్తి చిరంజీవి గారు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడే స్థాయి నీకు ఎక్కడుంది? బ్లూ బి గ్రేడ్ సినిమాలు, బ్లూ ఫిలిమ్స్ చేసుకునే నీకు ఆ స్థాయి ఎక్కడుంది రోజా? అలాగే అమర్, రికార్డింగ్ డ్యాన్స్లు వేసుకునే అమర్, అతన్ని ముఖ్య మంత్రి పదవి ఇచ్చేసినారు. అతను ఏమన్నా మాట్లాడితే IT minister, ఏ రోజు IT కార్యక్రమం, IT develop చేయడానికి ఏ కార్యక్రమం చేయలేదు. దావోస్ పోరా నాయన అంటే ఫైవ్ మైనస్ ఫైవ్ డిగ్రీస్ క్లైమేట్ ఉంటుంది, అక్కడ స్నానాలు చేసుకునే పని లేదు, అందుకని మేము పోవట్లేదు అంటాడు. అతను ఒక మంత్రి. ఇంకొకడు సంబరాల రాంబాబు, సారీ సుకన్య రాంబాబు. ఆ రాంబాబు గంట అరగంటలో ఏ కార్యక్రమమైనా పూర్తి చేయగలిగాడు. అలాంటి వాడు పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పడు, కానీ పొద్దున్న లేస్తే పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడు. ఈ ముగ్గురికి ఈ ఒక సంవత్సరం వాళ్ళకి మంత్రి పదవి వచ్చినప్పటి నుంచి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం తప్ప ఈ రాష్ట్రం కోసం పనికొచ్చే ఏ కార్యక్రమం అయినా చేశారా? మీ గుండెల పైన చేసుకొని చెప్పండి. ఒకటైతే చెప్తాను, మిమ్మల్ని రాష్ట్ర ప్రజలే కాదు, సొంత మీ కొడుకులు కూతుర్లు కూడా మీ గురించి గర్వంగా చెప్పుకునే పరిస్థితులు లేవు.